ఈరోజు పత్రికల్లో ప్రచురితమైన సంచలన వార్త, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున షేర్ అవుతున్నటువంటి సంచలన వార్త, మరోసారి కొన్ని పార్టీల మనస్తత్వాలు, కొందరి మనుషుల మనస్తత్వాలు ఎలా ఉంటాయి అన్నదాన్ని తేటతెల్లం చేస్తూ ఉన్నాయి. తాజాగా అంట బందర్ మచిలీపట్నం బీజేపీ ఇన్ఛార్జ్ సోడిశెట్టి బాలాజీకి బీజేపీలో ఉన్నటువంటి దళితులు బీజేపీలో ఉన్నటువంటి దళితులు దేహశుద్ధి చేశారు. ఎందుకని? బీజేపీ జిల్లా అధ్యక్ష అంటే మండల స్థాయి నుంచి అధ్యక్ష కమిటీల వరకు ఎన్నికలు నిర్వహించడం కోసం బీజేపీ జిల్లా స్థాయి సమావేశం జరిగితే పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నామినేషన్లు ఈ సోడిశెట్టి బాలాజీ అనేతను, గజేంద్రరావు అనేతను మరికొందరు వేశారట. ఈ క్రమంలో వాళ్ళ అభ్యర్థిత్వానికి మద్దతుగా ఈ నామినేషన్ వేసిన కొందరు ఆ కార్యక్రమానికి హాజరైనటువంటి సభ్యులతోటి సంతకాలు చేపడుతూ ఉన్నారట. అలా చేపడుతూ ఉంటే సోడిశెట్టి బాలాజీకి సంబంధించినటువంటి ఆ వర్గం వాళ్ళు బాలాజీ నాయకత్వం వర్ధిల్లాలి, జై బాలాజీ అని చెప్పి నినాదాలు చేస్తూ ఉంటే మరికొందరు అడ్డపడి కేంద్ర రాష్ట్ర నాయకత్వాన్ని మనం జై కొట్టకుండా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు కొందరు అడ్డపడ్డారట. ఆ క్రమంలో మధ్యలో కొందరు దళిత బీజేపీ కార్యకర్తలు, బీజేపీ దళిత మోర్చాకు సంబంధించిన వాళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి వాళ్ళు అరిచారట. అరిస్తే ఈ సోడిశెట్టి బాలాజీకి సంబంధించిన వాళ్ళ అనుచరులు మాదిగమాల నా డాష్ అంటే బూతు, ఆ దాని వర్తు తెలియాలి అని చెప్పి కొన్ని పత్రికలు అయితే డైరెక్ట్గా పదం కూడా రాసేసాయి. నేను నేను వాడలేకున్నాను కానీ మాదిగ మాలగన డాష్ జై శ్రీరామ్ నినాదాలు మీరే అంటారా కొట్టేది అని. ఎంత దారుణం, ఎంత దారుణం. దీంతో వేదిక మీద ఉన్న ఏపీ బీజేపీ దళిత మోర్చా సెక్రటరీ రాజశేఖర్ అట దీన్ని తీవ్ర అరుచుకుంటూ నినదించుకుంటూ అసలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసుకుంటూ ఏంటిది ఇలాంటి మనసుతో ఉండబట్టే చాలామంది దళితులు పార్టీ అంటే ఎగిసిపడతారు అది ఇది అని ఆయన ఆగ్రహం ప్రదర్శిస్తూ ఉంటే దళిత మోర్చాకు చెందినటువంటి కొందరు కార్యకర్తలు నేరుగా వేదిక మీదకి వెళ్ళి సోడిశెట్టి బాలాజీని కిందకు లాక్కొని వచ్చి దేహశుద్ధి చేసేశారు. అక్కడే దేహశుద్ధి చేస్తే ఆయన క్ష క్షమాపణలు బహిరంగంగా క్షమాపణలు చెబుతున్న వాళ్ళు చేసిన దానికి నా దగ్గర పద్నాలుగు మంది పనిచేస్తే పదకొండు మంది దళితులు ఉన్నారు అది ఇది అని ఏదో సర్ది చెప్పుకున్నాడట. అక్కడే దేహశుద్ధి చేశారు. ఎంత దారుణం ఉన్నారు చూడండి. పార్టీలో కానీ ఈ స్థాయిలో బహిరంగంగా కులాల పేరు తిట్టే అంత.
నేను చాలాసార్లు చెప్పాను, కొందరు ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళే కొన్ని కొన్ని సిద్ధాంతాలు మోస్తూ ఉంటారు. ఆ కర్మ ఫలితాన్ని అనుభవించాల్సింది ఎవరైనా.